హాయ్ ఆల్, ఈరోజు పచ్చిమిరపకాయ కారంతో బంగాళదుంప కర్రీ చేస్తున్నాను. ఇందులోకి కారానికి తగ్గట్టుగా పచ్చిమిరపకాయలు తీసుకోవాలి. నేను ఒక 10 పచ్చిమిరపకాయలు తీసుకుంటున్నాను మా స్పైస్కి తగ్గట్టుగా. ఒక 9 మీడియం సైజ్ బంగాళదుంపలు ఉడకబెట్టినవి. టెంపరింగ్కి పోపుకి తిరుగుమాత గింజలు, పసుపు, కొంచెం ఉప్పు. ఫస్ట్ కొంచెం సాల్ట్ వేసుకొని 10 పచ్చిమిరపకాయలు వేసుకొని ఇందులోనే కొద్దిగా ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర వేసుకొని దీన్ని బ్లెండ్ చేసుకోవాలి. ఈ పచ్చిమిరపకాయలని ఇలా బ్లెండ్ చేసుకోవాలి. మెత్తగా కాకుండా కొంచెం ఇలా చేసుకోవాలి, ఇలా బ్లెండ్ చేసుకోవాలి. దీన్ని పక్కన పెట్టుకొని బాయిల్ చేసుకున్న పొటాటోస్ని ఇలా పీసెస్గా కట్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని కొంచెం ఆయిల్ వేసుకోవాలి, కర్రీలోకి తగినంత ఆయిల్. ఆయిల్ వేడైంది. ఇప్పుడు ఇందులో ఒక స్పూన్ పచ్చిపప్పు, స్ప్లిట్ చిక్పీ, ఒక స్పూన్ ఆవాలు, మస్టర్డ్ సీడ్స్, ఒక స్పూన్ జీలకర్ర, క్యూమిన్ సీడ్. ఇది ఫ్రై చేసుకోవాలి. తిరుగుమాతలో వేసుకున్నాక ఇందులో కరివేపాకు వేసుకోవాలి. బ్లెండ్ చేసి పెట్టుకున్న గ్రీన్ చిల్లీ పేస్ట్ కారాన్ని వేసుకోవాలి. ఈ గ్రీన్ చిల్లీ కారాన్ని కూడా ఈ చిల్లీ పేస్ట్ని ఫ్రై చేసుకోవాలి. చిల్లీ పేస్ట్ అంతా ఇలా ఫ్రై చేసుకున్నాక ఇందులో కొంచెం పసుపు వేసుకోవాలి, టర్మరిక్, కొద్దిగా పసుపు. ఒకసారి మిక్స్ చేసుకొని ఇందులో కట్ చేసి పెట్టుకున్న పొటాటోస్ని వేయాలి. టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ వేసుకోవాలి. ఇదంతా మిక్స్ చేసుకొని, బాయిల్ చేసిన పొటాటోసే కాబట్టి కర్రీ చాలా త్వరగా అయిపోతుంది, ఫాస్ట్గా, ఎక్కువసేపు పట్టదు, ఒక 5 to 7 మినిట్స్లో అయిపోతుంది. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా తిప్పుతూ ఉండాలి అడుగంటకుండా.
ఈ పొటాటోస్ అన్నీ ఈ చిల్లీ పేస్ట్లో చక్కగా మగ్గినవి, దాని ఫ్లేవర్ అంతా పట్టేదాకా. పచ్చిమిర్చి కారంతో పొటాటో కర్రీ రెడీ అయిపోయింది.